Everyone, Ongole, welcome to Ongole kitchen diaries. ఈరోజు మనము కర్నూలు స్పెషల్ అయినటువంటి ఉగ్గాని బజ్జీని తయారు చేసుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బొరుగులు, ఉల్లిపాయలు ఒక కప్పు, 2 టమాటాలు, ఒక 4-5 పచ్చిమిరకాయలు. చేసే ప్రాసెస్ చూద్దామా? ఒక ప్యాన్లో కొంచెం నూనె తీసుకొని ముందుగా ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, 1 పచ్చిశనగబ్యాళ్ళు, జీలకర్ర, ఒక 4-5 పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కొంచెం చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు, ఉల్లిపాయలు కొంచెం బాగా మగ్గిన దాకా కొంచెం ఫ్రై చేసుకుందాం. పెడుతున్నాను. ఉల్లిపాయలు కొంచెం బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మగ్గిద్దాము. ఉల్లిపాయలు కొంచెం మగ్గుతుంది అనగా ఒక కప్పు టమోటాలు వేద్దాం. టమోటాలు వేసి కొంచెం బాగా మగ్గనిద్దాము. 2 ఎండుమిరపకాయలు కూడా వేద్దాము, కొంచెం స్పైసీనెస్ కోసం. ఇలా కొంచెం బాగా సాట్ అయ్యే విధంగా బాగా స్మాష్ అయ్యేదాకా కలుపుతూ ఉండాలి. బాగా కొంచెం పండిన టమోటాలు ఉంటే తీసుకోండి. ప్రస్తుతం నా దగ్గర లేవు, నేను ఒక నార్మల్గా ఉండేటువంటి టమోటాలు వేసుకున్నాను. ఒక స్పూన్ ఉప్పు, చాలదనుకుంటే ఇంకొక స్పూన్ పసుపు, పసుపు ఉప్పు వేసిన తర్వాత బాగా మగ్గేదాకా ఉంచుదాము. బాగా మగ్గిన వాటిల్లో ఒక 10 నిమిషాల ముందే నానబెట్టామన్నమాట బొరుగుల్ని. ఆ బొరుగుల్ని వేసేసి కలిపేసుకుందాం. వేసినాక బాగా కలుపుకోవాలి.
లాస్ట్లో కలుపుతాను.
పప్పుల పొడి కోసం శనగపప్పు, ఎండుమిరపకాయలు, చిన్నులపాయలు, కొబ్బరి, ఇంకా కల్లుప్పు. కల్లుప్పును ప్రిఫర్ చేయండి, బాగుంటుంది.
You need to clean the crack.
వీటన్నింటిని పట్టి మిక్సీ పట్టేస్తే మనం ఉగ్గానీలోకి ఏమన్నా దోశల్లోకి వేసుకోవడానికి పప్పుల పొడి రెడీ అయిపోతుంది.
Use a brush to scrub away dirt around the crack.
ఇలా బాగా మిక్సీ పట్టిన తర్వాత పప్పుల పొడి రెడీ అయిపోతుంది. వీటిని మనం ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నటువంటి బొరుగులు మిక్చర్లో వేసుకుందాం ఆర్ ఉగ్గాని. వేసి బాగా కలిపి మిక్స్ చేసిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు గార్నిష్ కోసం వేసేసుకోవడమే. 10 నిమిషాల్లో తయారయ్యేటువంటి ఉగ్గాని బజ్జీ ఫుల్ రెసిపీ ఇది. I hope you like it. Thank you for watching and for more recipes subscribe to Ongole Kitchen Diaries.